నమస్తే ఫ్రెండ్స్. తిరుపతి కమిషనర్ మౌర్య గారు ఆవిడ నిన్న దివ్యాంగులకు సంబంధించి ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చారు. అది నాకు చాలా బాగా అనిపించింది. అది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. ఆవిడ దివ్యాంగులకి రీవెరిఫికేషన్ జరుగుతున్న ప్రాంతాలకు వెళ్ళారు, ఆ ప్లేసులకు వెళ్ళారు. వెళ్ళి ఆవిడ అక్కడ ఉన్న డాక్టర్లకి ఆఫీసర్లకి చిన్న సలహా కూడా ఇచ్చారు. దివ్యాంగులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళని మానవతా దృక్పథంతో చూడండి, గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలను ఫాలో అవుతూనే మానవతా దృక్పథంతో వెళ్ళండి. అద్భుతమైన పదం. ఆవిడ ఇండైరెక్ట్గా ఏం చెప్పారంటే, వాళ్ళని మీరు చిరాకుతోనో చికాకుతోనో వాళ్ళ పర్సంటేజీని తగ్గించొద్దు, పర్సంటేజ్ ఎలా ఉంటే అలా ఇవ్వండి, లేదా కొంచెం పెంచండి తప్ప తగ్గించొద్దు. ఎందుకంటే వికలాంగుల జీవితం చాలా కష్టం, వాళ్ళు అలా బతకడం చాలా కష్టం. గవర్నమెంట్ సహాయం చేసే ఈ విధానాన్ని మనం ఎందుకు ఆపటం? అందుకని మనం ఈ రీవెరిఫికేషన్ ఎందుకు పెట్టామంటే, ఆవిడ చెప్పింది, ఎవరైతే వికలాంగులు కాకుండా పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళని తొలగిద్దామని, వికలాంగులైన వాళ్ళని తొలగిద్దామని కాదు, వికలాంగులైన వాళ్ళకి మాత్రం సహాయం చేయాలి. అందుకని మీరు కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టి ప్రేమతో చూడండి అని ఆవిడ సెలవు ఇచ్చారు. చాలా మంచిది. నా విన్నపం ఏంటంటే, డాక్టర్ గారు కూడా కొంచెం ప్రేమతో మనసుతో చూడండి, వికలాంగులకు అన్యాయం జరగకూడదు. ఎందుకంటే పాపం వాళ్ళు పడే కష్టాలు బాధలు వర్ణనాతీతం. అందుకని మీరు రాసి ఒక చిన్న సంతకంతో వాళ్ళ జీవితాలకు న్యాయం జరిగిద్ది. మిమ్మల్ని ఏదో ఎక్కువ ఇమ్మంటలేదు, న్యాయం చేయండి, కొంచెం వాళ్ళకి సహాయం చేయండి, వాళ్ళ కష్టాలు కన్నీళ్లు తీరిపోతాయి అనేది నా మనవి. నమస్తే ఫ్రెండ్స్.